Hi everyone, welcome back to my channel. ఇంకా హాలిడేస్కి మా అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చాం కదా. ఇంకా వచ్చిన తర్వాత నేను మా విలేజ్లో ఎలా గడిపాను అనేది ఒకరోజు వ్లాగ్ అయితే తీశాను చూడండి. ఇంకా మార్నింగ్ లేవగానే పైకి అయితే వచ్చాను. చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా కొద్దిసేపు పైకి వెళ్ళి ఆ చల్లటి గాలిని ఆస్వాదించిన తర్వాత ఇంకా కిందికి అయితే వెళ్ళి ఫ్రెష్ అవుదామని వెళ్ళేసి ఫ్రెష్ అయ్యి పిల్లలకు కూడా బ్రష్ చేయించి టిఫిన్ అయితే చేద్దామని టిఫిన్ అయితే చేస్తున్నాము. టిఫిన్లోకి వచ్చేసి ఉప్మా, పప్పుల పొడి అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు అయితే తిన్న తర్వాత ఆడుకోవాలని ఆతృత పడుతున్నారు. అందుకే స్నానాలు గినాలు అన్నీ చేసేసి రెడీ అయ్యారు. ఇంకా తిన్న వెంటనే ఆడుకోవడానికి అనేసి ఇంకా టిఫిన్ అయితే చేసేసి వెంటనే వెళ్ళారు ఆడుకోవడానికి. అస్సలు ఆగట్లేదు వీళ్ళు, ఎంజాయ్మెంట్కి హద్దే లేదు అసలు. ఇంటి దగ్గర ఉంటే కొద్దిగా కంట్రోల్ అయ్యేవారు, ఇక్కడికి వచ్చినాక అసలు ఏం మాట వింటలేరు. ఎంత గట్టిగా అరిచినా భయపడకున్నారు చూడండి వీళ్ళు. ఇంకా వీళ్ళ ఆటలకు హద్దులే లేవు. ఇంకా మా ఇంటి ముందర కొద్దిగా పని ఉంది కదా, అందుకు కంకర ఇసుక అదంతా ఉంది. అసలు ఎంత బాగుంది చూడండి, చుట్టూ ప్రశాంతంగా ఆ వేప చెట్టు నీడ. మా ఇంటి ముందర అయితే చెట్టు ఉందని చెప్పాను కదా, ఇంకా ఆ వేప చెట్టు నీడ కూర్చొని కింద నేను కూడా వాళ్ళతో పాటు చేరేసి, ఇంకా ఎదురింట్లో చింతబోట్లు ఉంటే తెచ్చుకున్నారు అవి. చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్నప్పుడు మనం తినేవాళ్ళం కదా. మీకు ఎంతమందికి గుర్తుందో వాళ్ళు ఒక లైక్ చేసి కామెంట్లు తెలియపరచండి, మేము కూడా తిన్నామనేసి. చిన్నప్పుడు తిన్నాం కదా. ఇంకా ఇవి మా పిల్లలు అయితే తింటున్నారు, పుల్ల పుల్లగా తీయగా బాగుంటాయంటే. ఇంకా అలా గడుపుతూనే మధ్యాహ్నం అయిపోయింది అనమాట. రండి లంచ్ చేద్దామంటే కూడా వినకుండా ఆడుతూనే ఉన్నారు ఈ పిల్లలైతే. ఇంక ఎలాగలాగా పిలిచి లంచ్ అయితే చేద్దామనేసి లంచ్ అయితే చేస్తున్నాము. ఇంకా లంచ్లోకి వచ్చేసి రైస్, సాంబారు, ఇంకా లంచ్ అయిన తర్వాత తినడానికి తాటి ముంజలు కూడా తెచ్చుకున్నాం అనమాట. ఇంకా సమ్మర్లోనే కదా మనం తినాల్సింది. ఇంకా తాటి ముంజలు చాలా బాగుంటాయి టేస్ట్. ఇంకా ఈ తాటి ముంజలు ఎంతమందికి ఇష్టమో వాళ్ళు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగానే ఫాస్ట్గా తినేసి ఇంకా మంచం ఎక్కారు కొద్దిసేపు పిల్లలైతే. ఇంకా నేనైతే తినేస్తున్నాను. ఇంకా తిన్న తర్వాత కొద్దిగా రిలాక్స్ అయ్యి మళ్ళీ ఆడుకోవడానికి అయితే వచ్చేసారు చూడండి. ఇలా ఇసుకలో మనము ఇల్లు కట్టుకునే వాళ్ళం కదా చిన్నప్పుడు. అయినా ఆ రోజులే చాలా బాగున్నాయి. ఆటలు కనుమరుగై అన్నీ కనుమరుగైపోతున్నాయి. ఇంకా వాళ్ళతో చేరి నేను కూడా ఆడుకుంటున్నాను. ఒక ఇల్లు అయితే ఏర్పాటు అయితే చేసుకున్నాము. ఆ ఇంటికి 3 ద్వారాలు అయితే పెట్టాము చూడండి. 1, 2, 3. ఒకటి మా అమ్మాయి కంటే, ఒకటి నాకంటే, ఒకటి మా అబ్బాయికి. మా అమ్మాయి చెప్తుంది మన ముగ్గురికి 3 ఇల్లు ఇవని. చూడండి, ఇంకా నేను అలా గీతలు గీసుకుంటుంటే ఆమె కూడా నేను ముగ్గేస్తా అని ఏమేమో గీసుకుంటుంది. నాకైతే చిన్నప్పటి రోజులైతే గుర్తొచ్చాయండి. ఇలా ఆడుకునే వాళ్ళం కదా మనం అనేసి ఎంత హ్యాపీగా ఉంది అసలు. అప్పుడే బాగుండే, ఆ రోజులే బాగుండేవి అసలు. ఇప్పుడైతే కనుమరుగైపోయాయి. ఎవరింటికి వారయ్యారు, ఎవరి పిల్లలు వాళ్ళు. అప్పుడు అందరు కలిసి ఆడుకునే వాళ్ళు, ఇప్పుడు ఎవరింట్లో వాళ్ళే ఉంటున్నారు కదా. అసలు ఐకమత్యం అనేది లేకుండా పోయింది. ఇంకా అప్పుడు ఆటలాడుకున్న ఆటలు మీకు కూడా గుర్తున్నట్లయితే ఒక కామెంట్లో తెలియపరచండి ఫ్రెండ్స్, మేము కూడా ఇలా ఆడుకునే వాళ్ళం అనేసి. ఇంకా మా పిల్లలైతే పైకి వెళ్ళినప్పుడు వేపకాయలు అయితే తెంచుకున్నారు. ఆ వేపకాయలతో మా అమ్మాయి చూడండి ఇంకా ఇదంతా డిజైన్ లాగైతే వేస్తుంటే నేనైతే ఒక ఫ్లవర్ అయితే వేసాను. ఇంటి ముందర ఒక మనం ముగ్గేసుకుంటాం కదా అలా, అప్పుడు ఇలాగే అలంకరించుకొని ఆడుకునే వాళ్ళం కదా. ఇది నా ఇల్లు, ఇది నీ ఇల్లు, నా ఇల్లు బాగుంది, నీ ఇల్లు బాగుందని. ఎంతైనా ఆ రోజులు చాలా గుర్తొచ్చినాయి నాకైతే, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇసుకలో పుల్ల పెట్టి ఆడుకునే వాళ్ళం కదా, ఇది ఎంతమందికి గుర్తుంది ఫ్రెండ్స్ కామెంట్లో చెప్పండి. ఇంకా మేమైతే బాగా ఆడుకునే వాళ్ళం ఇది. అసలు పుల్ల దాచి పెడితే కనుక్కోలేక ఏడంటే ఆడ అట్లా అచ్చుగుద్దేసి ఆడుకునే వాళ్ళం కదా. ఇంకా మా అమ్మాయికి కూడా చెప్పాను, మేము ఇలా చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం అమ్మ, చాలా బాగుంటుంది ఈ ఆట అంటే, నాకు నేర్పి అమ్మ అంటే మా అమ్మాయి అయితే నాతో పాటు ఆడడానికి ట్రై చేస్తుంది, కానీ పాపం పుల్ల దాచిపెట్టడానికి రావట్లేదు. ఎట్లా చేస్తుందో చూడండి. ఇంకెలాగలాగా నేర్చేసుకుంది, ఇలా చేసుకోవాలి ఇలా ఆడుకోవాలి అని చెప్తుంటే. ఇంకా మనం పిల్లలకి మొబైల్ చూపించకుండా ఇలా అప్పుడు ఆడుకునేటివి మన చిన్ననాటి జ్ఞాపకాలు చెప్పుకుంటూ ఉంటే వాళ్ళు సెల్ ఎక్కువ చూడరు, వాటిని వినుకుంటూ ఇంట్రెస్టింగ్గా ఆటలు ఆడిపించుకుంటుంటే ఎంజాయ్ చేస్తారనమాట. ఇంకా పిల్లలకి సమ్మర్ హాలిడేస్లో సెల్లులు ఎక్కువ చూపించొద్దండి, సాధ్యమైనంత వరకు ఆటలు ఆడిపించుకుంటూ వాళ్ళతో టైం స్పెండ్ చేసుకుంటూ ఉంటే చాలా మంచిదన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు కదా, ఇంకా నేను ఆడతా మమ్మీ అనేసి మా వాడు కూడా వచ్చాడు. ఇంకా నేను వీడియో తీస్తుంటే వాళ్ళిద్దరు అయితే ఆడుతున్నారు చూడండి. ఇంకా మొత్తానికి మా అమ్మాయే గెలిచింది ఫస్ట్ ఆటలో. ఇంకా రెండోసారి వాడైతే గెలిచాడనమాట. పుల్ల దాచిపెట్టింది కనిపెట్టేశాడు మా వాడు. చూడండి అసలు ఎంత బాగుంది. నాకైతే ఆ రోజులైతే చాలా గుర్తొచ్చాయి అనమాట. చిన్నప్పుడు మేము కూడా ఇలాగే ఆడుకునే వాళ్ళం కదా చాలా బాగా. కానీ ఇప్పుడు ఎవరున్నారని ఇట్లా ఎవరు పట్టించుకోవట్లేదు, ఫోన్లకు అంకితం అయిపోయి మనుషులను మర్చిపోతున్నారు జనాలు. ఇంకా ఆడుకుంటూ ఆడుకుంటుండగానే టైం తెలియదు అస్సలు, మనం ఆడుతుంటే అస్సలు టైం తెలియదు. 5:30 అయింది, ఫుల్ గాలి వచ్చింది, వర్షం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ చూడండి. కానీ ఫుల్ గాలి వేసింది, కానీ ఒక కొద్దిసేపు 2-3 చినుకులు రాలి వెళ్ళిపోయింది, వర్షం అయితే రాలేదు. గాలి మాత్రం చాలా ప్రశాంతంగా చల్లగా వచ్చింది. ఇంకా గాలి వేసింది అనేసి ఇంట్లోకి అయితే వెళ్ళాం, కరెంట్ అయితే లేదనమాట. ఇంక ఇంట్లోకి వెళ్ళి డిన్నర్ కోసం అయితే ప్రిపేర్ చేసుకొని, ఇంకా వర్షం వస్తుందనేసి త్వర త్వరగా చేసుకొని పిల్లలకు తినిపించుకోవాలి కదా, మళ్ళీ కరెంట్ లేకుంటే కష్టం అనేసి త్వరగా చేసుకున్నాము. ఇంకా మా పిల్లలు చూడండి రాండి కిందికి వెళ్దామంటే వస్తలేరు. ఇంకా తిని పైకి అయితే వచ్చాము చూడండి. పైన మబ్బు అసలుకి ఇంకా ఆకాశంలో చుక్కలు తప్ప ఏం కనిపిస్తలేవు. అలా తిన్నాక టెర్రస్ పైకి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో మనసు చూడండి. అందరి ఇళ్ళలో లైట్లు అయితే వెలుగుతున్నాయి, అందరు ఇంట్లోనే ఉన్నారు, కొద్దిగా వర్షం వచ్చేలాగా ఉందనేసి. ఎంతైనా విలేజ్ అందాలు విలేజ్ అందాలు చాలా అందంగా ఉంటాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.